Hello everyone, welcome to Rani Reddy Creations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే Thousand pillers temple visit చేశాం మేము రీసెంట్గా. దాని గురించి వీడియో అనమాట. చాలామంది చూసే ఉంటారు, మేమైతే ఇది ఫస్ట్ టైం చూసామన్నమాట. చిన్నప్పుడెప్పుడో పుస్తకాల్లో వేయి స్తంభాల గుడి గురించి సిలబస్ ఉండింది, వినడం తప్పితే ఎప్పుడూ నేను చూడలేదు. ఫస్ట్ టైం విజిట్ చేశాను, చాలా బాగా అనిపించింది. హైదరాబాద్ నుండి సికింద్రాబాద్లో తెలంగాణ ఎక్స్ప్రెస్ ట్రైన్కి వెళ్ళామన్నమాట మేము. కాజీపేటలో దిగేసి అక్కడి నుండి లోకల్ బస్సులు ఉంటాయి హన్మకొండకి, లేదంటే డైరెక్ట్గా హన్మకొండకి జేబీఎస్ నుండి కూడా బస్సులు ఉంటాయి. మేమైతే ట్రైన్కి వెళ్ళాము. హన్మకొండలో బస్ స్టాప్లో దిగిన తర్వాత వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ టెంపుల్ ఉంటుందన్నమాట. చాలా బాగుండింది, గ్రీనరీ అంతా చాలా బాగుంది. చుట్టూ చెట్లు, మధ్యలో గుడి ఉంటుంది. ఈ ఎంట్రన్స్లో కూడా చూడండి, అటుపక్క ఇటుపక్క చెట్లు చాలా బాగా పెట్టారు, చాలా బాగుందన్నమాట. ఈ ఎంట్రన్స్లో లోపలికి వెళ్లే ముందు ఇలా ఈ టెంపుల్ నమూనాలు అవి అలా పోస్టర్లు పెట్టారనమాట.
అప్పుడు మీ ఊర్లో అప్పుడు నీళ్ళు తాగుతున్నారు
ఇది వచ్చేసి కొలను, పాతకాలపు కొలను అనమాట, బావి టైప్లో ఉంది. టెంపుల్ మొత్తం చాలా బాగుందన్నమాట. అసలు మొత్తం పిల్లర్స్ని అలా పేర్చి కట్టారేమో అన్నట్లే ఉంటుందన్నమాట. మొత్తం పిల్లర్స్ తోటే కట్టారేమో అన్నట్లే ఉంటుంది. చాలా బాగుంది. అసలు అప్పట్లో ఇలాంటి నైపుణ్యం చాలా బాగా ఉండింది. లోపలికి కెమెరాస్ అలో లేవన్నమాట, ఓన్లీ బయట మాత్రం ఎలా ఉందనేది చూపించాను. అలాగే గుడికి ఆపోజిట్లో కూడా ఒకటి చూడండి, ఇది ఇలా ఉంటుంది. గుడి కాదు, మండపంలాగా ఏదో ఉంటుందన్నమాట. అది కూడా షూట్ చేశాను. గుడిలో మాత్రం కెమెరాస్ అలో లేవు, బయట మాత్రం తీశాను అనమాట. లోపల శివుడి పెద్ద శివుడిది ఉందన్నమాట. అక్కడ మనకు అభిషేకం కూడా చేయడానికి అలో చేస్తారు. ఇది మాత్రం గుడికి ఆపోజిట్లో ఉంటుంది. అక్కడ నంది ఉంది కదా, నందికి వెనకాల సైడ్ ఇది ఉంటుందన్నమాట. ఇది కూడా ఇలా పిల్లర్స్ తోటే ఉంటుంది. నాలుగు వైపుల నుండి ద్వారాలుండి మధ్యలో ఇదొక గదిలాగా ఉంటుంది. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
తిననీకి ఇన్ని పాటలు
ఇక్కడ చూసుకొని రండి ఆంటీ, సైడ్లకు చూసుకొని రండి.
ఎల్లో పర్రలు వాస్తున్నారు రాళ్ళు రాళ్ళు సిమెంట్ పోయినట్టు కాదు. దీనిలో కష్టకు జాయింట్ చేసి ఉన్నారు పెట్టింటారు కదా, ఒకటే రాయి ఉండదు కదా, ఉంటారు మళ్ళీ సిమెంట్ వేస్తారు.
మీ ఓనిక లేదా వీడియో వస్తుంది. ఇంతే అన్నమాట వీడియో. ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much.